రామయన్న ఇక్కడే ఒక విషయం చెప్పాలి రామయ్యన్న బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక పేదవాడు ఒక పేదవాడు ఈ మాట ఎందుకు నేను చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా రామాయణకు ఎందుకు నేను టికెట్ ఇచ్చాను అని ఇంత గర్వంగా సగర్వంగా ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా కారణం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న నేనా అయ్యిపోద్దా ఈరోజే ఈరోజే చంద్రబాబు నాయుడు గారు సింగనమల నియోజకవర్గానికి వెళ్ళాడు సింగనమల నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ పబ్లిక్ మీటింగ్లో చాలా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మన ఎమ్మెల్యే టికెట్ ఒక టిప్పర్ డ్రైవర్కు ఒక లారీ డ్రైవర్కు టిప్పర్ డ్రైవర్కు ఇచ్చిందని చెప్పి హేళన చేశాడు ఒక టిప్పర్ డ్రైవర్కు ఒక లారీ డ్రైవర్కు ఇచ్చారు అని హేళన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు తూలనాడాడు తూలనాడుతూ ఆ పిల్లాడు చదువుల నాటుతూ అబద్ధాలు చెప్పాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా అవునయ్యా చంద్రబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది జగన్ ఇచ్చింది పేదవాళ్ళకి ఇచ్చాం ఇది పేదవాళ్ళ పార్టీ తప్పే ఉందయా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా ఆ సింగనమైన ఎమ్మెల్యే వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు టిప్పల్ డ్రైవరే కాదు కాదని చెప్పడం లేదు కానీ ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువులు ఆ వీరాంజనేయులు ఆ ఎమ్మెల్యే అభ్యర్థి సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి చదివింది ఎంఏ ఎంఏ ఎకనామిక్స్ అక్కడితో కూడా ఆగిపోలేదు ఎంఏ ఎకనామిక్స్ చదివి బీఈడి కూడా పూర్తి చేశాడు ఎంఏ ఎకనామిక్స్ చదివి బీఈడి కూడా పూర్తి చేసిన ఈ వీరాంజనేయులు చంద్రబాబు నాయుడు హయాంలో ఉద్యోగాలు దొరక్క టిప్పల్ డ్రైవర్ అయ్యాడు లారీ డ్రైవర్ అయి తన కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు పోషించుకుంటా ఉన్నాడు తన కాల మీద తాను నిలబడేందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంఏ ఎకనామిక్స్ బిఈడి చదివిన ఆ వీరాంజనేయులు టిప్పర్ డ్రైవరు లహరీ డ్రైవరు అయితే మీ బిడ్డ జగన్ మీ బిడ్డ జగన్ మీ బిడ్డ జగన్ అదే వీరాంజనేయుల్లో ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు పార్టీ కార్యకర్తగా ఆ వీరాంజనేయులు మన పార్టీతో మమేకమై చాలా సంవత్సరాల నుంచి మనకు తోడుగా ఉన్నాడు అటువంటి మంచి కార్యకర్తకు డబ్బులు లేవను టిప్ప డ్రైవర్గా చేసుకుంటా ఉన్నాడను టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టలేదు మీ జగన్ డబ్బులు లేకపోయినా పర్వాలేదు డబ్బులు లేకపోయినా పర్వాలేదు నువ్వు పేదవాడిగా ఉన్నా పర్వాలేదు అని మీ జగన్ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలుంటే ఎమ్మెల్యే టికెట్లుంటే ఇరవై ఐదు ఎంపీ టికెట్లుంటే మొత్తం రెండు వందల స్థానాలుంటే ఏకంగా వంద స్థానాలు ఏకంగా యాభై శాతం